హాయ్ హలో అండి, welcome to Renu Venky channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసరికి Simple మిల్ మేకర్ కర్రీ ఎలా చేసుకుంటానో చూపిస్తానండి. ఫస్ట్ వేడి చేసుకున్న వాటర్లో మిల్ మేకర్స్ వేసి కొద్దిసేపు 5 మినిట్స్ వరకు అలాగే ఉంచుకోవాలండి. దానిలోని స్మెల్ అంతా వెళ్ళిపోతుందన్నమాట. తర్వాత ఇలా పక్కకు తీసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు కొంచెం వేగాక టమాటాలు కూడా యాడ్ చేశాను. టమాటాలు కొంచెం వేగాక పసుపు వేసుకున్నాను. తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ పైకి తేలాక మిల్ మేకర్స్ యాడ్ చేసుకోవాలండి.
నేను తీసుకోతుండే అప్పుడు నన్ను మా సెకండ్ సైకిల్, నన్ను మా సెకండ్ సైకిల్.
ఇక అయిపోయిందండి, అంతే. Simple meal makers curry ready. Video మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.